ఉంటారు.
గురువుగారు, అలాగే నాగపంచమి రోజు నాగదేవతను పూజించాలంటారు కదా, ఎలా పూజించాలి నాగదేవతని? అంటే ఇంట్లో ప్రతిష్ఠించచ్చా లేకపోతే గుడికి వెళ్ళి పూజించాలా?
ఇదేంటంటే గుడి దగ్గరికి వెళ్ళి పూజించేవాళ్ళు గుడి దగ్గరికి వెళ్ళి పూజిస్తారు. గద్దె నాగేంద్రుడు అని చెప్పి పిలుస్తారు. అంటే ఇంట్లోనే పుట్టమని తెచ్చుకోవడము, లేదా బంకమని తెచ్చుకోవడము, లేదా తులసి మట్టి తెచ్చుకోవడము తెచ్చుకుని ఇంటిలో ఒక పుట్టగా ఏర్పాటు చేసుకుని ఇంటిలో వరిపిండి, చిమ్మిలి, ఇవి చనివిడి ఇవన్నీ చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటారు. అది కాక ఆ రోజున మన పూర్వ సాంప్రదాయాలు ఏంటంటే ప్రతి ఇంటి ముందు అటుపక్క ఇటుపక్క ద్వారాల ముందు సర్పాకృతి గీసి దీపాలు పెట్టుకుని పూజలు చేసుకుంటారు. కొంతమంది దీపాలు కూడా పెట్టరు, వేడి కూడా తగలనివ్వరు. కొంతమంది ఇళ్లలో కూరలు తరిగేటటువంటి ఆచారం కూడా లేదు. ఎండ ఉడకపెట్టినటువంటి పదార్థాలు కూడా తినరు. ఏమ్మా ఈ విధంగా ఆచారాన్ని కొనసాగించుకుంటారు. ఆ రోజు వాళ్ళంతట వాళ్ళుగా ఉతికి ఆరేసిన బట్టను మాత్రం కట్టుకుంటారు. అంటే ఆ వేడి కూడా తగలనివ్వరు అన్నమాట. బట్ట ఇస్త్రీ చేయకుండా ఉతికి ఆరేసిన మడి బట్టను కట్టుకుంటూ చేసుకుంటూ ఉంటారు. ఉపవాసం ఉండేటటువంటి వాళ్ళు ఉపవాసాలు ఉంటారు. ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు స్వామికి పాలు పోసుకున్న తర్వాత వాళ్ళు భోజనాలు చేసి ఆరోగ్యాలు కాపాడుకుంటూ మందులు వేసుకుంటూ ఉంటారు. తోచిన వాడు తోచినట్టుగా చేసుకుంటారు. దీనివల్ల సంతానం బాగుంటుందనే నమ్మకం, విశ్వాసం. అదే కాక సమస్త సర్పజాతి కూడా శాంతించి మానవ జాతికి సర్పదోషాలు హరింపచేయడం కోసం చేసేటటువంటి పర్వదినమే ఈ నాగపంచమి, నాగ చతుర్థి. ఈ రెండు రోజులు అనమాట.
గురువుగారు, అలాగే నాగపంచమి రోజు మనం నాగుపాముని దర్శించుకుంటే చాలా మంచిదంటారు, అది ఎంతవరకు నిజం?
మంచిదేనమ్మా. ఆ విధంగా సౌలభ్యం ఉండేటటువంటి వాళ్ళు సర్పదృష్టి తీసుకుంటారు, దర్శనం చేసుకుంటారు. లేనప్పుడు గుడికి వెళ్ళి శిలారూపంలో ఉన్న స్వామివారిని లేదా చిత్రపటంలో స్వామివారిని చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే స్వామి నిదర్శనంగా వాళ్ళకి ఏదో రూపంలో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాడు. కలలో కానీ ప్రత్యక్షంగా కానీ కనిపిస్తూ ఉంటాడు. ఉన్నారు వాళ్ళు ప్రత్యక్ష స్వరూపులు, వాళ్ళు కామరూపులండి. అంటే వాళ్ళు ఏ రూపాన్నైనా దాల్చి తనను కొలిచేటటువంటి భక్తులకు దర్శనం ఇచ్చేటటువంటి వాళ్ళ సర్ప దేవతలు అన్నమాట. అందుకే ఆ రోజున నాగపంచమి నాడు కానీ, గరుడ పంచమి నాడు, నాగచతుర్థి నాడు కానీ, గరుడ పంచమి నాడు కానీ, లేదా నాగపంచమి నాడు కానీ ఎవరైనప్పటికీ కూడా గుమ్మంలోకి వస్తే ఏదో ఒక భిక్ష వేయకుండా మాత్రం పంపరండి. ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి ఏదో ఒక ఆతిథ్యం ఇస్తే కానీ పంపరండి. ఎందుకంటే వాళ్ళు ఏ మానవ రూపంలో వచ్చారో ఎవరికీ తెలియదు. కానీ వాళ్ళు మాత్రం సంచరిస్తారని చెప్పుకుంటూ ఉంటారు. ఈ ఇరువురికి కూడా ఈ ఇద్దరు సంతానాన్ని రెండు సందర్భాల్లోనే కూడా ఎవరికి ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ లేకుండా సమానంగా పూజిస్తారు కనుక గరుడ పంచమి నాగపంచమి కూడా అయింది.